అడుగున అడుగేసి మనతోనే చిందేసి.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. శ్రీకృష్ణుడు లోకాచార్యుడు, గీతాచార్యుడు కూడా. ఈరోజు ఆయన అందరికీ ఆదర్శప్రాయుడు, చిరస్మరణీయుడు. ఈరోజు ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఈరోజు ఆయన జన్మాష్టమి. ఈ జన్మదిన సందర్భంగా సంగారెడ్డిలో మరి ఆయన కార్యక్రమాల్లో భాగం పంచుకోవటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ జై శ్రీరామ్.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పట్టణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే దైవ సంబంధించినటువంటి శ్రీకృష్ణుడు వారు అందరికీ కూడా ఈరోజు ఆదర్శప్రాయంగా ఉన్నారు కాబట్టి ఈ యొక్క సుఖశాంతులతో అందరు ప్రజలు కూడా ఈరోజు ఉండాలని కోరుతూ ఈ యొక్క గణేష్ నగర్లో ఉన్నటువంటి శ్రీకృష్ణుని యొక్క ఆలయంకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అన్న ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ గారు, మా వెంకన్న మరియు మా జలేందర్ కౌన్సిలర్ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతాము.
కృష్ణాష్టమి సందర్భంగా హిందూ బంధువులందరికీ, ఆ గోపాలుని సేవించే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కృష్ణాష్టమి జన్మదినం, కృష్ణుడి యొక్క జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కృష్ణం వందే జగద్గురుం. ఈ విశ్వానికి గురువు ఎవరైనా ఉన్నారు అంటే అది శ్రీకృష్ణ భగవానుడు అని చెప్పి ఈ మొత్తం విశ్వానికే ఒక గురువుగా తను భగవద్గీతని ఏ రోజైతే అర్జునుడు మరి నేను కురుక్షేత్రంలో యుద్ధం చేయలేను, నా ముందున్నదంతా కూడా నా సపరివారం కనిపిస్తూ ఉంది, వారిని చూసి నేను విల్లు పట్టుకోలేను అన్నప్పుడు ధర్మాన్ని రక్షించడానికి ఏ విధంగా అయితే ముందుకెళ్ళాలో భగవద్గీత తనకి బోధించి మరి ఆ కురుక్షేత్ర సంగ్రామం జరిపినటువంటి ఏదైతే మహానుభావుడు కృష్ణుడు, ధర్మాన్ని రక్షించినటువంటి కృష్ణుడు. నిజంగా ఈరోజు ఏదైతే ఆ రోజు హిందూ ధర్మానికి ఏదైతే ఆ రకంగా వాళ్ళు కౌరవులందరూ కూడా ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించినప్పుడు ఆ రోజు ధర్మం నిలబెట్టారు. మరి ఇప్పుడు కూడా ప్రస్తుత కాలంలో కూడా హిందువులకు అదే రకమైనటువంటి ఇంకా బాధలు జరుగుతూ ఉన్నాయి. చూస్తూ ఉన్నాం, మొన్నటికి మొన్న కూడా ఎన్నో వందల సంవత్సరాల నుంచి మనకు బంగ్లాదేశ్ అట్లాంటి ఏరియాలలో మనోళ్ళందరికీ ఇబ్బంది పడుతుంటే హిందువులందరూ కూడా ఏకతాటిపై రాలేరు. ఏ రోజైతే హిందువులమందరం ఏకతాటిపైకి రాలేమో ఆ రోజు మనము మన గ్రామాలు వదిలిపెట్టాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే మీరు నిజంగా చూడండి, గతంలో కూడా ఎక్కడైతే భారతదేశంలో హిందూ సంస్కృతి కృష్ణ భగవాను యొక్క లీలలు ఉన్నటువంటి ఇక్కడ భారతదేశంలో మరి విభిన్న మతస్థులు ఏదైతే ఇక్కడికి వచ్చిన తర్వాత మన సంస్కృతిని ఖరాబ్ చేసి మన సంస్కృతిని కూడా రకరకాల సంస్కృతులు ఇక్కడ తీసుకొచ్చి తర్వాత ఏమైపోయిందంటే ఈరోజు హిందువులందరికీ కూడా ఊచకోతలు చేస్తున్నటువంటి బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు. కనుక హిందువులందరూ కూడా ఈ విధంగా పండుగలకు ఏ విధంగా అయితే వస్తున్నామో ప్రతి నిత్యం కూడా పూజా విధానం చేసుకొని కాపాడాల్సుకునే అవసరం ఉంది మన సంస్కృతిని అని చెప్పి తెలియజేస్తూ మనం అందరం సంఘటితం కులపరంగా కాదు, ఈ కులపరంగా ఆలోచించకుండా హిందువులందరం ఒకటే అన్న రోజే మనం పక్కా మరి ఎదుర్కోగలుగుతామని చెప్పి మీ తెలియజేస్తూ మరి నిజంగా మరొక్కసారి ఇక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా పెద్ద ఎత్తున వచ్చినటువంటి కృష్ణాష్టమి సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ గణేష్ నగర్ యొక్క కృష్ణుడి యొక్క ఆలయ కమిటీ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారందరికీ కూడా ప్రతి సంవత్సరం దినదిన చేస్తున్నటువంటి ఆలయానికి ప్రతి ఒక్కరు దర్శించాలని చెప్పి కూడా ఆలయ కమిటీ సభ్యులందరినీ కూడా మమ్మల్ని ఆహ్వానించినందుకు వారందరికీ ధన్యవాదాలు. ఆ కృష్ణుడి యొక్క కర్ణ కటాక్షాలు మరి ఆయన దీవెనలు ఇప్పించినందుకు వారికి సదా ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. జై బోలో కృష్ణ భగవానికి.
భక్తులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ టెంపుల్లో అన్నదానం కూడా ఉంది. దీనికి తోడు ఉదయం మార్నింగ్ 6 గంటల నుంచి సాయంత్రం 9 వరకు ఈ కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ విధంగానే ప్రతి సంవత్సరం కొనసాగాలని కోరుకుంటున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!